ఉద్యోగ ఉపాధ్యాయ మనోగతం నేటి ఏపీ ఎన్నికల ఫలితం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల ఆత్మాభిమానాన్ని ఘోరంగా దెబ్బతీసిన పాలక పక్షానికి వ్యతిరేకంగా ప్రస్ఫుటంగా కనిపించడంతో పాటు స్పష్టమైన తీర్పును ఇవ్వడం జరిగిందని మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయ వర్గాల మాటను ఒక్క విషయంలోనూ పరిగణలోకి తీసుకోకుండా పాలకులు తమ ఇష్టానుసారం మార్పులు చేస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడం పట్ల ఉపాధ్యాయులు, ఉద్యోగుల తీవ్రమైన వ్యతిరేకతను ప్రత్యక్షంగా చూపించారు అనడంలో అతిశయోక్తి లేదు. ఆంధ్రప్రదేశ్లో నూతనంగా ఏర్పడబోయే కూటమి ప్రభుత్వం విద్యారంగ అభివృద్ధికి తక్షణమే 117 జీవో రద్దు చేసి మెగా డిఎస్సి ప్రకటించి ఇంగ్లీష్ మీడియంతో పాటు సమాంతరంగా మాతృభాషలో విద్యాబోధన కొనసాగించే విధంగా విధాన ప్రకటన చేయాలని, సిపిఎస్ రద్దు చేస్తూ నిర్ణయం చేయాలని, పీఆర్సీ ప్రకటించి ఉద్యోగ ఉపాధ్యాయుల ఆత్మాభిమానానికి గౌరవం ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం నిర్వహించి కొత్త విద్యా సంవత్సరంలో ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణకు పూనుకోవాలని, దీనికి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల నుండి సంపూర్ణ సహకారం అందిస్తామని హామీనిస్తూ ఎస్టీయు పక్షాన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.